కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు శాఖల మీద శాఖలు ఇస్తుంది. పెట్రోల్, డీజిల్ రేట్లను పెంచడమే కాకుండా తాజాగా గ్యాస్ సిలిండర్ ధర కూడా పెంచింది. గ్యాస్ సిలిండర్ ధర రూ. 50 పెంచుతున్నట్లు కూడా కేంద్రం ప్రకటించింది. అంటే ఉజ్వల గ్యాస్ సిలిండర్లపై కూడా రూ. 50 పెంచుతున్నట్లయితే కేంద్రం ప్రకటన చేసింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్ ధర రూ. 855 ఉంది. సో రూ. 50 పెరగడంతో అయితే రూ. 905కు మనకు సిలిండర్ అయితే వస్తుంది. మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తుంది. అంటే కేంద్రం ఎంత ధర పెంచినప్పటికీ కూడా తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 500కి గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి ప్రకటించింది. ఈ నేపథ్యంలో గ్యాస్ సిలిండర్ ధర పెరిగినా తెలంగాణలో అంత ఎఫెక్టివ్ చూపకపోవచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరోపక్క పెట్రోల్, డీజిల్పై రూ. 2 excise duty ని అయితే కేంద్రం పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అయితే ఈ excise duty పెంపు ప్రజలపై పడకుండా ఇవి ఆయిల్ కంపెనీలే ఎక్సైజ్ సుంకాన్ని భరిస్తాయని చెప్పేసి కూడా కేంద్రం క్లారిటీ ఇచ్చింది. అయినప్పటికీ కూడా భవిష్యత్తులో కూడా పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా సామాన్యులు భయపడుతున్నారు. అయితే ఈ గ్యాస్ సిలిండర్ సంబంధించి కూడా మనకు రెండు రకాలు ఉంటాయి. ఒకటి డొమెస్టిక్ ఉంటుంది, ఇంకోటి కమర్షియల్ ఉంటుంది. అయితే ప్రస్తుతం డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరను అయితే రూ. 50 పెంచారు. ఇక ఆ డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధర మన బరువు చూసినట్టయితే 14.2 kgs ఉంటుంది. సో ఇది ప్రస్తుతం రూ. 855కి అయితే లభిస్తుంది మనకు. ఇది రూ. 50 పెరిగితే రూ. 905కి అయితే లభిస్తుంది. ఇక కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర విషయానికి వస్తే ఇది 19 కేజీలు అయితే ఉంటుంది. దీని ధర ప్రస్తుతం రూ. 1960 ఉంది. అయితే కమర్షియల్ సిలిండర్ ధరపై అయితే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, ప్రస్తుతం ఉన్న ధరలనే కొనసాగిస్తుంది. అయితే డొమెస్టిక్ సిలిండర్ ధరలు పెంచడంపై కూడా ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే చాలా ధరలు పెరిగిపోయాయి, ద్రవ్యోల్బణం పెరుగుతుంది. ఈ నేపథ్యంలోనే గ్యాస్ సిలిండర్ ధర పెంపు అయితే సామాన్యులపై భారం పడే అవకాశం ఉంది. అయితే తెలంగాణ విషయానికి వస్తే మాత్రం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 500కే గ్యాస్ సిలిండర్లు ఇస్తుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రజలపై భారం పడకపోవచ్చు అని చెప్పేసి కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు నిపుణులు.